ఇప్పుడు జరిగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఈ డాన్సెస్ ప్రదర్శన అన్నిటికంటే వెరీ ఇంపార్టెంట్ మెసేజ్తో కూడినటువంటి ఒక చిన్న సాక్ష్యం మనం విందాం. మన మధ్యలో సహోదరి నాగిరెడ్డి అపర్ణ గారు ఉన్నారు. వారు తమ చిన్న సాక్ష్యాన్ని చెబుతారు.
ప్రభువుకు మహిమ కలుగునుగాక. వైఎస్ఆర్ కడప డిస్టిక్ పోరుమామిళ్ళ ప్రాంత నివాసస్థులు కీర్తిశేషులు నాగిరెడ్డి వీరారెడ్డి గారి మరియు ప్రభువగు యేసు ప్రభు యొక్క స్వాస్థ్యమును అయిన నాగిరెడ్డి అపర్ణను ఈ చిన్న సాక్ష్యాన్ని భగవంతుడు దీవించాలని మిక్కిలి ప్రార్థిస్తున్నానండి. నేను ఏపీ జెన్కో ఏపీపీడీసీఎల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నానండి. ఒంటరిగా నా జీవితం గడుస్తుంది. కొంతమంది కొలీగ్స్తో కలిపి నేను నా ప్రయాణం కొనసాగిస్తున్నాను. మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చిన నాకు ఒక అమూల్యమైన బహుమానం ఏంటంటే మంచి ధైర్యము, పట్టుదల అనేది నాకు ఉందండి. సో యాక్చువల్గా నాది మ్యారేజ్ బ్రేక్ అయిపోయింది. నేను ఒక డి డివోర్సీనండి. చాలామంది పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేశారు, కానీ నేను చేసుకోలేదు. భగవంతుడు యేసుక్రీస్తు భగవంతుడు అని నాకు తెలియక ముందు నుంచే భగవంతుడు నాకు ఇటువంటి పరిస్థితి కల్పించాడు అంటే నాతో ఏదో ఒక గొప్ప కార్యం చేపియబోతున్నాడని నేను నమ్మేదాన్నండి. ఏదో ఒక అనాథ శరణాలయం కానీ వృద్ధాశ్రమం కానీ అలాంటిది ఏదైనా చేపియబోతాడేమో, అందుకోసం నన్ను ఎంచుకోవడానికి ఈ మార్గం చూపించాడేమో అని ప్రభు తెలియక ముందు నుంచే నాకు ఒక విశ్వాసము, ఒక నమ్మకము ఉండేది. ఈ ప్రయాణంలో ఒకానొక రోజు ఒక భయంకరమైన భయం అనేది నాకు వచ్చిందండి. సమాజంలో ఎప్పుడూ భయపడకుండా బ్రత బ్రతికే దాన్ని భయం అంటే తెలియని నాకు అనుకోకుండా ఒక భయం నా దరికి చేరుకున్నదండి. సో మా కొలీగ్స్తో ఉన్నాను నేను, ఇంకో అమ్మాయి ఉంది, ఇంకో అమ్మాయి స్నానానికి వెళ్ళిందండి. నేను ఒక్కదాన్ని చైర్లో కూర్చొని గుండె పగిలేలా ఏడుస్తున్నానండి. ఇంకా చచ్చిపోతానేమో అన్నంత భారమైంది ఆ గుండెల్లో నుంచి దుఃఖంతో. ఎందుకు తండ్రి ఇలా చేశావు, నా జీవితం ఇలా ఇచ్చినందుకు నేను ఎప్పుడూ బాధపడలేదు, సరే ఏదో చేయబోతున్నావు అనుకున్నా కానీ ఇప్పుడు నాకు బ్రతకడానికి భయం అనేది తోడైంది కదా, నేను ఎలా బ్రతకాలి, సమాజంలో నేను ఎలా బ్రతకాలి, ఈ పాపానికి క్షమాపణ లేదా, ఇంకా ఈ పాపం నుంచి కాపాడే వాళ్ళు ఎవరూ లేరా నన్ను అని చెప్పి నేను ఆ దుఃఖమైన రోదనతోటి వెంకటేశ్వర స్వామి అని, సాయిబాబా అని చెప్పేసి ఒక్కొక్కరిని అడుగుతా వస్తున్నా. ఇంకా ఎంతవరకు నన్ను తరుముతారు మీరు, ఒకచోట పులి స్టాప్ ఇవ్వరా నాకు, నేను ఎలా బ్రతకాలి, నా పాపానికి క్షమాపణ ఏంటి అని అడుగుతూ ఉన్నప్పుడు నాకు జీసస్ కనపన్నాడండి. నాకు ఒక నాలుగు ఐదు అడుగుల దూరంలో జీసస్ కనపడి ఆయన నాతో ఏం మాట్లాడలేదండి. జస్ట్ రెండు చేతులు ఇలా చాపాడు, దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు ఆయన. సో మాటలైతే ఏం వినపడలేదు, కానీ ఆ ప్రేమలో చూపులో అటువంటి ఆప్యాయత నాకు కనపడింది. వెంటనే నేను తల పైకెత్తి చూశాను, నాకు ఎదురుగా ఎవ్వరూ లేరు. సరే ఆఫీస్కి వెళ్ళాను. మా కొలీగు ఒక మేడం చెప్పారు, ఒకసారి బైబిల్ తీసి చూడపర్ణ ఏం ఉంటుందో అన్నట్లుగా అన్నారు. సో నాకు అసలు బైబిల్ తెలియదండి. యాక్చువల్గా బైబిల్ తీసి చూశాను. అక్కడ ఇర్మియా ముప్పై పన్నెండు నుంచి పదిహేడు వరకు భగవంతుడు నాతో మాట్లాడడం జరిగిందండి.
ఆ మెసేజ్ చదివిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత మళ్ళీ వదిలేశానండి. మళ్ళీ ఒక వన్ మంత్ అట్లా గ్యాప్ ఇచ్చి మళ్ళీ బైబిల్ చదవడం స్టార్ట్ చేశాను. మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. ఇది ఇజ్రాయెల్ హిస్టరీ చదవడం ఏంది, అబ్రహాం ఏంది, అసలు ఏంది మన భారతదేశం ఏంది అని చెప్పి నా మనసు ఒప్పుకోవట్లేదండి. ఒక సిక్స్ మంత్స్ వరకు నేను రాత్రింబవళ్ళు నిద్రపోకుండా ఇంటర్నెట్ సెర్చ్ చేసి ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు చేసి ప్రతిదీ బైబిల్ చూసుకుంటా తీస్తే ప్రతి ఒక్క లేఖనము నాకు ప్రభువు యేసుక్రీస్తు రక్షకుడు అనేది మాత్రమే కనపడుతుందండి. సో మా కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఒక పది పదిహేను గ్రామాలందరూ వచ్చి మా నాన్న దగ్గర ఒక పంచాయతీలాగా తీర్చుకొని వాళ్ళ సమస్యలు తీర్చుకుని పోయేవాళ్ళు. సో భాగవతము పురాణాల్లో ఉండేటువంటి కథలు ఎగ్జాంపుల్గా చెప్పి వారి సమస్యలన్నింటినీ పరిష్కరించేవారు మా నాన్న. అప్పుడు నేను ఆ పురాణాలకు సంబంధించి భగవద్గీత సంబంధించి ఎప్పుడన్నా వినేదాన్ని అండి, పని చేసుకుంటా ఎప్పుడన్నా వినేదాన్ని ఇంటి దగ్గర ఉన్నప్పుడు. సో అలా నాకు భగవద్గీత చదవడం కూడా అలవాటు ఉంది. తర్వాత నెక్స్ట్ ఈ ప్రభు రక్షకుడు అని అర్థమైన తర్వాత భగవద్గీత తీసి చూస్తే అందులో ఏ శ్లోకం తీసినా నాకు ప్రభువు యేసుక్రీస్తు రక్షకుడుగా కనబడుతున్నాడండి. సో చాలామంది మా పెద్దవాళ్ళను ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళందరిని అడిగినా ఏంది నాకు ఇట్లా కనపడుతున్నాడు, మరి ఈ శ్లోకం చదివితే ఈ విధమైన దుర్లభమైన పరిస్థితి అని కృష్ణ భగవానుడు అని అంటున్నాడు కదా, మరి మీకు ఇక్కడ యేసుప్రభు ఎందుకు కనపడట్లేదు, నాకు అక్కడ యేసుప్రభు కనపడుతున్నాడు అని చెప్తున్నానండి. బట్ వాళ్ళకందరికీ అర్థం అవ్వట్లేదు. సో నా కుటుంబం కూడా తర్వాత రోజుల్లో యేసు ప్రభువు మాత్రమే రక్షకుడు, ఈ లోకాన్ని పాపం కోసం ఆయన ఈ రకంగా బలైనాడు, ఈ జీవితం కాదు మనకి ఇంకొక జీవితం అనేది ఉంది, అసలు మన యొక్క జీవితం యొక్క పరమావధి ఏంది, ఈ యొక్క సమాధానము శాంతి సమాధానము నేను నా జీవితం ఏందో నాకు అర్థమైందండి. సో నాకు ఇంతకంటే ఇంకా వేరే ఆశలు ఏం లేవండి. ప్రభువు యేసుక్రీస్తు యొక్క స్వాస్థ్యముగా ఆయన యొక్క ప్రవర్తన ఎలా ఉందో నేను ఈ లోకానికి చూపించాలి. క్రైస్తవులు అంటే ఇలా ఉంటారా అనేది నా నడక ద్వారా నేను చూపించాలని నాకు ఒక గట్టి నమ్మకం ఉందండి. సో అందుకు ప్రభువు నన్ను మిక్కిలి దీవించాలని ప్రతి నిత్యము నేను ఆయనను వేడుకుంటున్నానండి. మీరందరూ కూడా నా గురించి ప్రార్థన చేయగలరని నేను ఆశిస్తున్నానండి. సో ఈ టీవీ ఎక్కువ ప్రోగ్రామ్స్, ఇంతకుముందు న్యూస్ ఎక్కువ చూసేదాన్నండి. మొదటి నుంచి నాకు సీరియళ్ళు సినిమాలు అలవాట్లేదు. ఈ ప్రోగ్రామ్స్ చూసేటప్పుడు అయ్యగారు ప్రోగ్రామ్స్ నాకు చాలా బాగా నచ్చేటివి. తర్వాత మళ్ళీ నేను నెంబర్ ఎలాగోలా సంపాదించుకొని ఫోన్ చేసి ఇక్కడికి వచ్చి బుక్స్ తీసుకొని వెళ్ళానండి. ఆ బుక్స్ చదివిన తర్వాత ఇవి హైందవులకి చాలా బాగా ఉపయోగపడతాయి, చాలా సామరస్యంగా ఉంది ఈ విషయం అని చెప్పేసి ఈరోజు మా జెన్కో డిపార్ట్మెంట్లో ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్ జరిగిందండి. ఇదే ఈరోజు అనుకోకుండా పొద్దున అర్లీ మార్నింగ్ ఈ అయ్యగారు నేను సబ్ సబ్స్క్రైబ్ అయ్యానండి. ప్రతి ప్రోగ్రామ్ నాకు వస్తుంది, ఆన్లైన్లో వస్తుంది. సో వింటా వింటా ఉన్నప్పుడు ఈరోజు నేను ఈ ప్రోగ్రాంలో బుక్స్ ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయకూడదు నేను అని నాకు ప్రేరేపణ వచ్చిందండి. వెంటనే ప్రేరేపణ వచ్చిన తర్వాత మా డిప్యూటీ అకౌంట్స్ ఆఫీసర్ గారికి ఫోన్ చేసి చెప్పాను, ఇలా బుక్ ఉంది సార్, నేను చదివాను, చాలా బాగుంటుంది, మనం మనం ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేద్దామంటే ఆయన ఫస్ట్ వద్దన్నారండి. ఇది మత ప్రచారం అవుతుందమ్మా, మనం ఒక చిన్న ఫంక్షన్ చేసుకుంటా ఉన్నాం కదా, బాగుండదేమో అంటే నేను ఆయన రిక్వెస్ట్ చేశాను, సార్ అక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళని ఒకసారి కనుక్కోండి సార్, అది చాలా బాగుంటుంది, ఎవరిని కించపరిచేలాగా బుక్ లేదు సార్, ఒకసారి కనుక్కోండి సార్, నాకు ఇమ్మీడియట్గా చెప్తే నేను వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేసి చెప్పాలని చెప్పానండి. నేను ప్రభువుకు ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఇది మీ చిత్తం అయితే ఈ బుక్కు పది మందికి నేను ఇవ్వాలనుకుంటున్నాను, మీ చిత్తం అయితే ఈ కార్యాన్ని నెరవేర్చండి తండ్రి అని ప్రార్థన చేసుకున్నాను. ఇమ్మీడియట్గా మా డి డివైసీసీ గారు ఫోన్ చేశారు, సరే అమ్మ తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పారండి. ఇవాళ బుక్స్ కూడా నేను మా ఆఫీస్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. హైందవ క్రైస్తవం అనే బుక్కు నేను మా జెన్కో డిపార్ట్మెంట్లో వాళ్ళందరికీ, ట్రాన్స్కో జెన్కో డిపార్ట్మెంట్లో వాళ్ళందరికీ దాదాపు ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిపోయిందండి. సో సెవెంటీ కాపీస్ తీసుకెళ్ళాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలండి. Thank you.
అయిపోయిందమ్మా. చిన్న ప్రార్థన చేద్దాము. హైందవ క్రైస్తవం పుస్తకం చదివి నిజముగా యేసే రక్షకుడని నిర్ధారణకు వచ్చినటువంటి వారు కొన్ని వందల మంది నాకు ఇలాగే సాక్ష్యాలు చెప్పారు. కొంతమంది ఆ గ్రంథాన్ని విమర్శించడం చాలా విచిత్రం. అనేక మంది ఆ గ్రంథాన్ని చదివి యేసుక్రీస్తే రక్షకుడని నమ్ముకుంటూ ఉంటే ఆ గ్రంథం అలా రాయకూడదని కొందరు పాస్టర్లు, క్రైస్తవులు విమర్శించడం చాలా విడ్డూరమైన సంగతి. మరి సహోదరి డెబ్భై హైందవ క్రైస్తవం గ్రంథం కాపీస్ తను కొని వారికి పంచిపెట్టింది. ఈ యొక్క అద్భుతమైన కార్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. సహోదరి నాగిరెడ్డి అపర్ణ గారు అమ్మ కొరకు మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రనైనా నీ ప్రియ కుమార్తె మా ప్రియ సహోదరి నాగిరెడ్డి అపర్ణమ్మ కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. కుమార్తెను అద్భుతంగా ఈ మజిలీకి మీరు చేర్చారు. తన జీవితంలో జరిగిన బాధాకరమైన సంభవాలన్నీ దేవుని చిత్తమేనని, దేవుడే ఒక ఉన్నత సంకల్పంతో తనను ఆ దారి గుండా నడిపించాడని నమ్మగలిగిన ఈ నీ కుమార్తె ఒక విశ్వాసము కొరకు నీకు వందనాలు. కుమార్తె ద్వారా హైందవ క్రైస్తవ గ్రంథాలు అందుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పక రక్షణ పొందడానికి, సత్యము తెలుసుకోవడానికి సహాయం చేయండి. యేసు నీ రాకడ వరకు ఈ నీ కుమార్తెను వీరు ఆయురారోగ్య సౌభాగ్య క్షేమములతో ఆశీర్వదించి కాపాడమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి. God bless you. God bless you. వద్దాం వద్దాం వద్దాం. God bless you.
ఇవాళ మన ప్రజానాయకులు చాలామంది రాలేకపోవడానికి కారణం ఏంటంటే, ఇవాళే లాల్ బహదూర్ స్టేడియంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్వహించిన మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవ సన్మాన పాత్రులైనటువంటి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతలో మన స్టేట్ గవర్నమెంట్ నిర్వహించినటువంటి క్రిస్మస్ వేడుకలు ఇవాళే మనం ఇక్కడ ఈ వేడుక జరుపుతుండగా అక్కడ ఆ వేడుక జరిగింది. మేము లైవ్లో చూస్తూ ఉన్నాం మా మొబైల్స్లో. ముఖ్యమంత్రి గారు మంచి వాగ్దానాలు చేశారు. వారు చెప్పినటువంటి మూడు విషయాలు నేను ఇక్కడ మళ్ళీ చెబుతున్నాను. నేను ఇక్కడ అక్కడ రెండు చోట్ల ఉన్నట్టే. I was following that program and this program also. నేను ఒక చిన్న సైజు సర్వాంతర్యామిని అనుకోండి, సర్వాంతర్యామిని కాదు, దేవుడు ఇక్కడ సర్వాంతర్యామి, కానీ నా మైండ్ మాత్రం సర్వాంతర్యామి. మరి వారు మూడు విషయాలు చెప్పారు ముఖ్యమంత్రి గారు. మొట్టమొదటి విషయం, క్రైస్తవుల మీద దాడులు మేము సహించేది లేదు అన్నారు. ఇది మొదటి విషయం వారు చెప్పారు. ఇంకొక విషయం చెప్పారు ఏంటంటే, క్రైస్తవ మందిరాలను కూలగొట్టడానికి అధికార వర్గాలు ఎప్పుడు పూనుకోకండి, దాన్ని మేము వ్యతిరేకం. క్రైస్తవ మందిరాలు కట్టించడానికి మేము ప్రభుత్వం నిధులు ఇస్తాము అని వారు ప్రకటించారు. He has gone on record. Will cooperate to build up churches, not to demolish churches అన్నారు. మూడో విషయం ఏంటంటే, బంగారు తెలంగాణ సాధిద్దామని మా ప్రభుత్వం నడుం కట్టింది, పనిచేస్తున్నాం, కృషి చేస్తున్నాం. బంగారు తెలంగాణ అంటే ఏదో నూటికి పది మంది బాగుపడేది కాదు బంగారు తెలంగాణ. నూటికి నూరు మంది అన్ని కులాల అన్ని మతాల వారు బాగుపడేదే బంగారు తెలంగాణ. అందులో క్రైస్తవులు కూడా ఉన్నారన్నాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మూడో విషయం. నాలుగో విషయం కూడా చెప్పారు, ఈ బంగారు తెలంగాణ నిర్మాణంలో క్రైస్తవులు కూడా భాగస్వాములు కావాలి, క్రైస్తవుల భాగస్వామ్యం కూడా ఉంటేనే ఈ బంగారు తెలంగాణ తయారవుతుంది, నిర్మాణం అవుతుందని చెప్పారు. కనుక వారి విశాల హృదయానికి, వారి సర్వమత సమానత్వ భావనకు, సర్వజన సమానత్వ భావనకు, వారి విశాల హృదయానికి నేను రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పక్షంగా వారికి నా జేజేలు పలుకుతున్నాను. మన ముఖ్యమంత్రి గారు వర్ధిల్లాలి, ఈ ప్రభుత్వం వర్ధిల్లాలి. మరి నేను ఎన్నోసార్లు చెబుతూ ఉంటాను, దేవుడు నాకు అప్పగించినటువంటి బాధ్యత ఎటువంటిదంటే, అవసరమైన మేరకు కరుకుదనము, అన్ని విధాల వ్యవహార దక్షత, ధైర్యం, తెగింపు ఉంటేనే దేవుడు నాకు అప్పగించిన పని నేను చేయగలను. మొత్తం ఇప్పుడు నడుస్తున్నది కర్ణభారతం. దాన గుణం కలిగిన వాడు, ఉత్తమ వ్యక్తిత్వం అంతా కలిగిన వాడు, మిస్టర్ గుడ్ అన్నమాట. కర్ణుడు అంటే సర్వ శుభలక్షణాలు కలిగిన వాడు. అలాంటి వాడిని కులం పేరు చెప్పి తొక్కేశారు. నువ్వు సూతపుత్రుడివి, నువ్వు పనికి మాలినోడివి అని దర్బారులో, యుద్ధరంగంలో ఎక్కడ చూసినా ఆయన్ని అవమానిస్తూ పోయారు. ఇవాళ భారతదేశంలో కర్ణుడిలాగానే ఎందరో మహామేధావులు అన్ని విధాల అన్ని రంగాలలో వ్యవహార దక్షత కలిగి, సబ్జెక్ట్ నాలెడ్జ్ కలిగి, జ్ఞానం కలిగి, దేశభక్తి కలిగి, సేవా దృక్పథం కలిగినటువంటి ఉత్తమ వ్యక్తిత్వం కలిగిన కోట్లాది మంది ఇవాళ కులం పేరు మీద తొక్కివేయబడుతూ ఉన్నారు. ఇది కర్ణభారతం. ఈ కర్ణభారతాన్ని స్వర్ణ భారతం చేయాలని అందరికంటే ముందు కంకణం కట్టుకున్నది నేను. ఇవాళ మన గౌరవ ప్రధానమంత్రి గారు పోయిన సంవత్సరం ఆగస్టు పదిహేనున స్వచ్ఛ భారత్ నిర్మాణం చేయాలని ప్రకటించారు. మొన్న ఆగస్టులోనేమో శ్రేష్ఠ భారత్ నిర్మాణం చేయాలని వారు ప్రకటించారు. మరి నేను ప్రకటిస్తున్నాను, స్వచ్ఛ భారత్ కావాలి, శ్రేష్ఠ భారత్ తయారు కావాలి. తర్వాత స్వర్ణ భారతం ఎప్పుడవుతుందంటే, బంగారు తెలంగాణ, బంగారు భారతదేశం ఎప్పుడవుతుందంటే కుల వివక్ష నశించాలి, మతోన్మాదము నశించాలి, అందరి భగవంతుడు అందరి సృష్టికర్త ఒక్కడేనని అందరూ గ్రహించాలి. You cannot have one Christian creator and Muslim creator and one Hindu creator. Creator is one. ఒక క్రైస్తవ సృష్టికర్త, ముస్లిం సృష్టికర్త, హిందూ సృష్టికర్త ఉండడు. సృష్టికర్త ఒక్కడే. ముస్లింలను, హిందువులను, క్రైస్తవులను, ఆఖరికి నాస్తికులను కూడా పుట్టించిన దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుణ్ణి తెలుసుకోమని సంత్ నిరంకారి బాబా వారు సందేశం ఇచ్చారు. సంత్ నిరంకారి బాబా చెప్పింది ఏమిటంటే, ఏకుకో జానో ఏకుకో మానో, అల్లా ఏక్ హై అంటారు, ఏకో నారాయణ అంటారు, దేవుడు ఒక్కడే అంటారు. ఆ ఒక్కడే వాడు అర్థం కావట్లేదు. ఆ ఒక్కడే నీ తండ్రి నా తండ్రి అన్నప్పుడు మనం కొట్టుకోవడం ఎందుకు? నువ్వు నన్ను చంపడం ఎందుకు? నేను నీ మీద కేసులు పెట్టడం ఎందుకు? నీ నీ సృష్టికర్త నా సృష్టికర్త ఒక్కడైనప్పుడు మనం ఎందుకు ఇలాగున్న విడిపోయి ఉన్నామంటే ఆ ఒక్కడెవడో తెలియలేదు. ఆ ఒక్కడిని నేను తెలుసుకున్నాను. అందరి సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభు అని ఘంటాపదంగా కుండ బద్దలు కొట్టి భారతదేశానికి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి కాదనడానికి వీలు లేకుండా నిరూపించడానికి దేవుడు నన్ను లేవనెత్త. నేను పుట్టింది అందుకు.
నైన్టీన్ ఫిఫ్టీ నైన్ ఏప్రిల్ ఫిఫ్త్న నేను పుట్టిందే అందుకు. నేను ఇప్పుడు చెప్తున్నా, నేను కారణ జన్ముణ్ణి. ఈ సంగతి చాలామంది చెప్పిన తర్వాత నేను చెప్తున్నా. I'm born with a purpose. I know ideological warfare నేను మొదలు పెడుతున్నానని నైన్టీన్ ఎయిటీలో ప్రకటించాను. పంతొమ్మిది వందల ఎనభైలో ముప్పై ఏడు సంవత్సరాల కిందట మేధోయుద్ధం ప్రకటిస్తున్నాను. భారతదేశం ముందుకెళ్ళకపోవడానికి, అభివృద్ధి చెందకపోవడానికి, మత కలహాలు రావడానికి, గ్రాహం స్టెయిన్స్ హత్య లాంటి ఘాతుకాలు జరగడానికి, ఒరిస్సా కంధమాల్ జిల్లాలో జరిగినటువంటి ఘోరమైన కృత్యాలు జరగడానికి కారణం ఏమిటంటే ప్రజల మనస్సుల్లో చీకటి ఆవరించింది, చెత్త పేరుకుపోయింది. స్వచ్ఛ భారత్ చేయమన్నారు మన గౌరవ ప్రధానమంత్రి గారు. రోడ్ల మీద చెత్త ఊడవాలి, నిజమే. రోడ్ల మీద వీధుల్లో ఉన్న చెత్త ఊడ్చి పారేయడం స్వచ్ఛ భారత్. కానీ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పూనుకున్నది రోడ్ల మీద చెత్త కంటే ముఖ్యంగా ప్రజల మనస్సులలో పేరుకుపోయిన చెత్త ఊడ్చి పారేయడానికి క్రైస్తవ పరిషత్, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పూనుకుంది. We fight against casteism. క్రైస్తవులం క్రిస్మస్ చేసుకుంటూ జై భీమ్ అని భీమ్రావ్ అంబేద్కర్జీ ఫోటో వేసుకున్నాం. ఎందుకు తెలుసా? ఆయన ఒక కులానికి నాయకుడు కాదు, జాతీయ నాయకుడు, జాతికి దారి చూపిన మహానాయకుడు ఆయన. ఆయన చెప్పిన మాటలు అక్షరాల పాటిస్తున్న ఏకైక క్రైస్తవ సంస్థ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్, Ophir Ministries. మేము మాటలు చెప్పేటోళ్ళం కాదు, మేము చెప్పామంటే తప్పకుండా చేస్తాం, చేసేది ఉంటేనే చెప్తాం. భీమ్రావ్ అంబేద్కర్ గారు చెప్పారు, కులం అనే పునాది మీద మీరు ఒక జాతిని నిర్మించలేరు, నీతిని నిర్మించలేరు అన్నారు. You cannot build up a nation nor a morality on the foundation of caste. కులం అంటే నువ్వు వేరు నేను వేరు బేసికల్లీ అని చెప్పడం. నువ్వు వేరు నేను వేరు అని నాకు నీతి ఎట్లా ఉంటుంది? నాకు రైట్ అయితే నీకు రాంగ్ అవుతుంది. నువ్వు వేరు నేను వేరు అయినప్పుడు మారల్ స్టాండర్డ్స్ కూడా వేరు ఉంటాయి. నేను చేస్తే ఒకటి రైట్, అదే నువ్వు చేస్తే రాంగ్ అనే మైండ్ వచ్చేస్తుంది. కులం అనే పునాది మీద నీతి నిర్మించలేరు, జాతిని కూడా నిర్మించలేరు. కనుక భరత జాతి ఏక కుటుంబం కావాలంటే చిన్నప్పుడు మనం స్కూల్లో చెప్పుకున్నటువంటి ప్రమాణం, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నాను అనేది ఆచరణలో జరగాలంటే మీరెవరు అంటే మేము రెడ్లము, మాలలము, మాదిగలము, బ్రాహ్మలు, కమ్మరి, కుమ్మరి, డక్కలి, చాకలి, మంగలి అని చెప్పుకునే రోజు పోయి మీరెవరండి అంటే మేము భారతీయులం అని చెప్పుకునే రోజు రావాలి. I'm an Indian basically, that's all. I don't have anything else, any other identity. ఈ కులం అనే దాన్ని తొలగించాలి.
అని అంబేద్కర్ గారు చెప్పారు. అందుకే జై భీమ్ అని ఆయన పేరు పెట్టుకున్నాం. ఆయన అన్నారు, కులం అనే పునాది మీద జాతిని నిర్మించలేరు. మరి కులం ఎలా పోవాలి అంటే ఆయన చెప్పారు, demolish this bloody caste system by encouraging inter caste marriages అన్నారు ఆయన. కులాంతర వివాహాలను ప్రోత్సహించడము ద్వారా ఈ పనికి మాలిన కుల వ్యవస్థను కూలద్రోయండి అని పిలుపునిచ్చిన మహానుభావుడు ఆయన. ఆయన పిలుపునందుకొని మేము మాటల మనుషులమే కాదు, ఒట్టి మాటలు చెప్పి వదిలేసి వాగ్దానాలు చేసి మర్చిపోయి ఉపన్యాసాలు చేసి మర్చిపోవడం కాదు. మాది వజ్ర సంకల్పం. ఒక మాట మనసులోకి వచ్చింది, మాట ఇచ్చామంటే విశ్వంలో శక్తులన్నీ ఎదురొచ్చినా మేము వెనక్కి పోయేది ఉండదు. ఆయన పిలుపును నేను శిరసావహించి ఆ ధ్యేయానికి నేను అంకితం. ఇప్పటికే మూడు వందల ఇరవై కులాంతర వివాహాలు నా ఖర్చు మీద నేను చేశాను. మూడు వందల ఇరవై కులాంతర వివాహాలు, సేమ్ కాస్ట్ కాదు, భార్య ఒక కాస్ట్ అయితే భర్త ఇంకో కాస్ట్, అమ్మాయి ఒక కులం అయితే అబ్బాయి ఇంకో కులం, ఈ అబ్బాయి కులం వేరు, అమ్మాయి కులం వేరు. వాళ్ళను అలాంటి జంటలను మూడు వందల మనుషులు కాదు, మూడు వందల పెయిర్స్ అన్నమాట, అట్ our expenses. అమ్మాయి పెళ్లి చీర, అబ్బాయి సూటు మొత్తం అంతా నాది, పెళ్లి ఖర్చు విందు ఖర్చు నాది. దేశం మొత్తం మీద ఎవరైనా సరే కుల వ్యవస్థకు విరోధంగా పోరాడే ఆదర్శంతో అమ్మాయి అబ్బాయి ఇద్దరు ప్రయోజకులై విద్య చదువు సంస్కారం ఉండి వారు సీరియస్గా ఒక ఆదర్శం కొరకు కట్టుబడ్డ వాళ్ళైతే, పెళ్లి చేసుకునే స్తోమత లేకపోతే నేను బ్రతుకున్నంత వరకు వారు ఎవరైనా సరే వాళ్ళు యేసు మతంలో ఉండాల్సిన అవసరం లేదు, కులాంతర వివాహం అయితే చాలు, నేను వాళ్ళ పెళ్లి చేస్తానని ప్రకటిస్తున్నాను. ఎందుకు తెలుసా? కులం మీద పగబట్టాను నేను. అందరూ నన్ను మెచ్చుకుంటున్నారు, అంత మంచోడు నేను కాదు, కొంచెం క్రూరుండు కూడా. కులం మీద పగబట్టాను. కులం అనే దాన్ని చావ చితగ్గొడతారు. ఎందుకంటే భారతదేశంలో అనేక మంది యేసే సత్యదేవుడని తెలుసుకొని కూడా బయటికి రాకుండా ఉన్న కారణం కులం అని అడ్డుగోడ ఉన్నది కాబట్టి. కులానికి భయపడి చాలామంది రావట్లేదు. చాలామందికి తెలుసు యేసే రక్షకుడని, కానీ బయటకు వస్తే కులం వెలివేస్తుంది అనుకుంటున్నారు. వేదములలో ప్రకటించబడి వేదముల ప్రవచనములను నెరవేర్చడానికి శరీరధారి అయి మన కొరకు యజ్ఞమై తిరిగి లేచినటువంటి నాదస్వరూపుడు యేసును పట్టుకొని మాల దేవుడు అన్నారు, మాదిగ దేవుడు అన్నారు, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు అన్నారు, కులం తక్కువ దేవుడు అన్నారు. ఇంత పాపం ఊరికనే పోతుందా?
భారతదేశం అభివృద్ధిలోకి రాకపోవడానికి కారణం ఇది. నా దేశం బాగుండాలంటే ఓంకార స్వరూపుడు నాద స్వరూపుడైన యేసును దూషించడం మానుకోవాలి. యేసు భక్తులను హింసించడం మానుకోవాలి. యేసు ప్రార్థనా మందిరాలను అక్రమంగా కూల్చివేయడం మానుకోవాలి. క్రైస్తవ దేవాలయాలను కూల్చివేయడానికి మాకు హక్కున్నది, వాళ్ళు అక్రమంగా కట్టుకున్నారు అని అంటున్న అధికార వర్గాలను నేను ప్రశ్నిస్తున్న ఈనాడు ఆర్కేపీ అధినేతగా, క్రైస్తవ సమాజ ప్రతినిధిగా నేను ప్రశ్నిస్తున్నా. దేశంలో ఉన్న టెంపుల్స్కు, దర్గాలకు, మసీదులకు అన్నిటికీ డాక్యుమెంటేషన్ ఉన్నదా అని అడుగుతున్నా నేను. మీకు టెంపుల్స్ అన్నేమో ఎక్కడ పడితే అడవిలో చెట్లు మొలుసుకొచ్చినట్టు మొలుసుకొస్తాయా మీకు? దేవుడేమో వెలుస్తాడు మీకు. మేమేమో ఏదో మూలకు ప్రార్థన మందిరం కట్టుకుంటే డాక్యుమెంట్ లేదని కూలగొడతారా? ఇది సెక్యులర్ దేశమైనా? అంబేద్కర్ జయంతి నాడు ఆయన విగ్రహానికి మాలలు వేయడం కాదు, ఆయన స్ఫూర్తిని నిలబెట్టాలి. వాడు అసలైన రాజకీయ నాయకుడు. అటువంటి ప్రభుత్వం భారతదేశానికి రావాలి. అలాంటి ప్రభుత్వాలు, అంబేద్కర్ స్ఫూర్తి నిలబెట్టే ప్రభుత్వాలు అన్ని రాష్ట్రాలకు రావాలి. దీని కొరకు ఆర్కేపీ కృషి చేస్తుంది. మాకొక జాతీయ స్థాయి ఉద్యమము, లక్ష్యము, ప్రణాళిక ఉంది, గ్లోబల్ ప్లాన్ ఉంది. నేనేం చేస్తానో, ఏం చేయబోతున్నానో, ఎలా చేస్తానో ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు నన్ను వెంబడించిన వాళ్ళు కూడా తెలియదు. Wait and see, we will change the world by the power of Jesus Christ. ప్రపంచాన్ని మార్చేస్తాము, అప్పటికి ఇంకా అలసిపోము. అరే ఏంద్ర బాబు ఇంత తొందరగా సాధించేసాం మన లక్ష్యం, ఇంకో భూగోళం ఎక్కడైనా ఉంటే బాగుండే రాకెట్ వేసుకొని అంతరిక్షం గాలిస్తాము. We can change the universe also. We have all this confidence because of the blood of Jesus. యేసు రక్తాన్ని బట్టి మాకే కాన్ఫిడెన్స్ ఉంది. ముప్పై ఏడు సంవత్సరాలు సేవ. మనిషి అన్నోడు ఎన్ని దెబ్బలు తినాలో అన్ని దెబ్బలు నేను తిన్నాను, కానీ ఇప్పటికి అలసిపోలేదు. నైన్టీన్ ఎయిటీలో నాకెంత ఉత్సాహం ఉన్నదో, ఎంత కాన్ఫిడెన్స్ ఉందో, ముప్పై ఏడేళ్ల పోరాటం తర్వాత అంత కాన్ఫిడెన్స్ ఉంది. ఇంకా పదునెక్కనే తప్ప మొద్దు బారలేదు. This is the power of the blood of Jesus. యేసు రక్తంలోని శక్తి ఇది. కనుక ప్రియులారా, భారతదేశం అంతా ఆలోచనలో పడే కార్యక్రమానికి నేను శ్రీకారం చుట్టాను. వాళ్ళు అన్ని మతముల ధర్మ ప్రచారకులు, అన్ని మతములలోని యథార్థవంతులైన అన్వేషకులు, దైవాభిమానులు. ఆలోచనలో పడే ఒక కార్యక్రమం, వాళ్ళని ఆలోచనలో పడవేసే కార్యక్రమం, అందరి చేత ఆలోచింపజేస్తా, ఇది నా బాధ్యత.
ఒకవేళ యేసే దేవుడై ఉండొచ్చునా, let me consider once, ఒక్కసారి ఆలోచిద్దాం అని నూట ఇరవై ఐదు కోట్ల భారతీయులు అనుకునేటట్టు మేము తప్పక చేస్తాం. Will make them think. దానికి సినిమాలను వాడుకుంటాం, రాజకీయాలను వాడుకుంటాం, లలిత కళలను వాడుకుంటాం, అన్నీ వాడుకుంటాం. అరవై నాలుగు కళలలో అరవై మూడు కళలు వాడుకుంటాం యేసయ్య కొరకు, ఒక్కటి తప్ప. అదేంటంటే జేబులు కొట్టడం, హస్తలాఘవం. అరవై నాలుగు కళల్లో ఒకటి హస్తలాఘవం అంటారంటే జేబు కొట్టడం, పక్కోడిది కొట్టేసాడు, అదొక్కటి తప్ప మిగతా అరవై మూడు కళలతో యేసే దేవుడు నిరూపిస్తాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, ఎల్ఐజి ఎనభై ఆరు బై ఒకటి, మూడవ ఫేజ్, కేపీహెచ్బి కాలనీ, కూకట్పల్లి, హైదరాబాద్ ఐదు సున్నా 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 ఏడు రెండు. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఏడు మూడు సున్నా సున్నా ఎనిమిది, తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి ఒకటి సున్నా సున్నా నాలుగు నాలుగు నాలుగు. మా website W W W dot Ophir Ministries dot O R G. మా email Satyavedasaram at Ophir Ministries dot O R G.